కర్టెన్స్ కుట్టే విధానాలు చాలా ఉంటాయి. పై భాగములో కనిపించుచున్న కర్టెను హైలైట్ కర్టన్ అంటాము. ఇది కుట్టిన తర్వాత హైలైట్గానే ఉంటుంది. రింగులు హైలైట్ రింగులు అంటాము. ఒక పరదలో పది పీ పది రింగులు వస్తాయి లేదా ఎనిమిది రింగులు వస్తాయి. డిజైన్ మంచిగా రావాలంటే పది రింగులు వేసుకోవాలి. కొద్దిగా ఎడంగా దూరంగా ఉండాలన్నా కానీ ఎనిమిది రింగులు వేసుకోవచ్చు. ఇలా చూస్తున్న దానిని హైలైట్ కర్టన్ అంటాము. స్టిచ్చింగ్ అయిన తర్వాత హైలైట్గానే ఉంటుంది. ఇది డోర్ సైజు ఉంటుంది, ఎక్కువగా ఉండొచ్చు, ఆర్చి సైజు కావచ్చు, ఏ సైజు అయినా కానీ ఫుల్ సైజు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఎలా వచ్చింది, ఏం చేస్తున్నాము చూడండి. కర్టన్ హైలైట్ కర్టన్ అంటాము. దీనిపైన మరెన్నో రకరకాల డిజైన్లు కూడా కుట్టుకోవచ్చు. ఇలా ఫోల్డింగుతో ఇలా కింది వరకు ఇలా ఉంటుంది. ఫోల్డింగు ఇలా చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసి మనము అటు ఇటు మూమెంట్ కొరకు మూమెంట్ కొరకు జరుపుకోవచ్చు. మనకు అవసరం ఉన్న కాడ తీసుకొని సామాను తీసుకోవచ్చు. విడివిడిగా పీసులు వేసుకోవాలి. అలా వేసుకుంటే పిండడానికి సులువుగా ఉంటుంది. ఏ దానికైనా ప్రాబ్లం రాదు. ఈ హైలైట్ కర్టను సెల్ఫ్లకు వేసినాను. విండోకు హైలైట్ కర్టను పది రింగులతో వేసినాను. మూడు రెండు లెంతులు మాత్రమే వాడుకున్నాను, ఎందుకంటే ఎడంగా వచ్చింది. దగ్గరగా రావాలంటే ఇది ఇంకొక లెంతును యాడ్ చేసుకొని కుట్టుకోవాలి. అప్పుడు రింగుల సంఖ్య పెరుగుతుంది, బట్ట సుత ఎక్కువగా వస్తుంది, ఫోల్డింగ్స్ ఎక్కువగా ఉంటాయి. ఆ ఫోల్డింగ్ ఎలా ఉండాలో మీకు చూపిస్తాను చూడండి. బట్ట ఎక్కువగా వేసినప్పుడు ఇలా ఫోల్డింగ్స్ దగ్గరగా కనిపిస్తాయి. చూస్తున్నారు కదా, చూడండి ఎలా ఉంది ఈ డిజైను, షేప్ కానీ సైజులు కానీ ఇలా వస్తూనే ఉంటాయి. షేడ్స్ లాగా మనకు కనిపిస్తూ ఉంటాయి, కింది వరకు ఉంటాయి.
డోర్ కర్టన్ చూస్తున్నారు కదా, చూడండి. ఇది వ్యాలెన్సీతో కలుపుకొని స్టిచ్చింగ్ చేసిన పరదా చూస్తున్నారు కదా. దీన్ని సుత హైలైట్ రింగులు అంటాము. ఈ ఒక డోరుకు ఎనిమిది పది రింగ్ ఎనిమిది కానీ పది కానీ రింగులు వేసుకోవచ్చు. హైలైట్ కర్టను కింది క్లాత్కు పై భాగంలో మ్యాచింగ్కు ఆపోజిట్గా ఉండేది వేసుకోవాలి. దీనికి లేసు సుత కుట్టుకోవచ్చు. హైలైట్ కర్టన్ ఎప్పుడు కానీ హైలైట్గానే కనిపిస్తుంటుంది. చూస్తున్నారు కదా, చూడండి ఎలా ఉంది. కింది వరకు మనకు కడపకు ఒక ఇంచు పై భాగంలో ఉండాలి. ఎందుకంటే మనము నీళ్లు పడినా కానీ క్లాత్ ఖరాబ్ కాకుండా హైలైట్ కర్టన్ ఉంటుంది. ఇప్పుడు దీనిని విడిగా ఇట్లా జరుపుకోవచ్చు, ఇది ఇటు జరుపుకోవచ్చు, ఇలా మళ్ళీ ఇలా అనుకోవచ్చు. చూస్తున్నారు కదా, హైలైట్ కర్టన్ ఎప్పుడు హైలైట్గానే ఉంటుంది. ఇంకెన్నో రకాల కర్టన్లు కూడా ఉన్నాయి. పెన్సిల్ కుట్టు స్టిచ్చింగ్తో మొదలుపెట్టే కర్టన్లు కూడా ఉన్నాయి. వాటిని సుతా హైలైట్ కర్టన్ల లాగానే వేసుకోవచ్చు. క్లాత్ అంతే తలుగుతుంది. చూస్తున్నారు కదా, చూడండి. ఇది మా ఇంటిలోనే ఉన్నవి. ఇలా ఇలా చూస్తున్నారు కదా, చూడండి. పరదలు స్టిచ్చింగ్ చేస్తాను, పరుపులు కుడతాను, దోమల జాలీలు స్టిచ్చింగ్ చేస్తాను, మరెన్నో రకరకాల పనులు చేస్తూనే ఉంటాను.